రాజధాని రైతు జేఏసీ నాయకులతో మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు సమావేశం. భూములిచ్చిన రైతుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించిన మంత్రి నారాయణ. రాజధానిలో సీఆర్డీఏ కార్యాలయాల్లో అవినీతికి పాల్పడుతున్న ఇద్దరి అధికారులపై మంత్రికి ఫిర్యాదు చేసిన జేఏసీ. సదరి ఇద్దరు అధికారులను వెంటనే బదిలీ చేయాలని సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుకు ఆదేశాలు. రైతులు లేవనెత్తిన పద్నాలుగు అంశాల పరిష్కారానికి నిర్దేశిత గడువు విధించారు మంత్రి. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. పూలింగ్కు ఇవ్వని భూముల్లో రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు, ఆయా ప్లాట్ల మార్పునకు అంగీకారమని, కొంతమందికి ఏడవ తొమ్మిదవ ఏడాది కౌలు పడలేదని నెలలోగా పరిష్కారం ఇస్తామంటూ ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు అమరావతిలో జేఏసీ అంటే అమరావతి క్యాపిటల్ సిటీకి ఏదైతే రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో. అయితే ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ రోజు ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారం ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, వీటినన్నింటినీ స్టార్ట్ చేసాం. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అయితే ప్రభుత్వం మారటం వల్ల గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసి అసలు చెప్పలేని ఇబ్బందులకి అంత చేశారు. అమరావతి రాజధాని మూడు ముక్కలు ఆడతాం ఆపేశారు.
అయితే ఈ ప్రభుత్వం వచ్చే ముందే గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని. వారు చెప్పిన ప్రకారమే అమరావతిని టేకప్ చేయడం జరిగింది. అయితే టేకప్ చేసేటప్పటికి అనేక సమస్యలు ఉన్నాయి. కాంట్రాక్టర్లకి ఆ క్లోజ్ చేయలే, వాళ్ళు అలాగే పెట్టారు, వాళ్ళకి డబ్బులు పే చేయలే, వాళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు. రైతులు చూస్తే వాళ్ళకి యాన్యుటీలు కానీ ఇవ్వాల్సిన పేమెంట్లు కానీ ఇవ్వకుండా వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టారు. సరే, వాళ్ళు చేసిన పాదయాత్రలకు యాక్చువల్గా వాళ్ళకి పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేయడానికి ఎనిమిది నెలలు పట్టింది. ఎందుకంటే బిల్డింగ్స్ కట్టున్నాం, అవి స్టార్ట్ చేయాలంటే టెక్నికల్గా టెక్నికల్ కమిటీ రిపోర్ట్స్ ఇవ్వాలా. టెక్నికల్ కమిటీ వేసాం, వాళ్ళు రిపోర్ట్ తీసుకున్నాం. మళ్ళీ ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్తో కమిటీ వేసాం, వాళ్ళ రిపోర్ట్ రెండుసార్లు తీసుకున్నాం. ఇవన్నీ చేసి మళ్ళా కాంట్రాక్టర్లకు ఉన్న సమస్యలు సాల్వ్ చేయడానికి కమిటీ వేసి, అథారిటీలు అప్రూవ్ చేసి, క్యాబినెట్లు అప్రూవ్ చేసి, ఇవన్నీ చేయటానికి ఎయిట్ మంత్స్ పట్టింది. ఎందుకంటే ఏమాత్రం వాళ్ళు కోర్టు పోయినా అసలు అసలు రాజధాని ఆగిపోతుంది. ఎనిమిది నెలలు అవుతానే మళ్ళీ టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేసాం. అయితే గత రెండు నెలల వర్షాలు రావటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు వర్క్ చాలా చాలా వేగవంతంగా జరుగుతుంది. అయితే ఈ సమయంలో రైతులకి కొన్ని సమస్యలు ఉన్నాయి, అది వాస్తవమే. యాన్యుటీ సమస్య ఉండింది. దాన్ని యాక్చువల్గా యాన్యుటీ ఇరవై ఐదు వేల మందికి వేయాల్సి ఉంటే వేస్తే ఒక ఏడు వేల మందికి యాక్చువల్గా రీచ్ కాలా, ఏడు వేల తొమ్మిది వందలకి. నిన్న నైట్ యాక్చువల్గా ఏడు వేల మందికి యాక్చువల్గా పుష్ చేశారు, అది దాదాపు రీచ్ అయిపోయి ఉంటుంది. మరొక తొమ్మిది వందల మందికి ఏ వేసినా అది రివర్స్ వచ్చేసింది. దాని మీద వన్ టు వన్ యాక్చువల్గా సమస్యలు తీసుకొస్తే సాల్వ్ చేస్తానన్నాం. అయితే జేఏసీ నాయకులు యాక్చువల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి సార్ మాట్లాడాలంటే ఈరోజు ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో చాలా సుదీర్ఘంగా యాక్చువల్గా అనేక సమస్యలు డిస్కస్ చేసాం. వీటిలో చాలా సమస్యలు చేయగలిగినవే, ఇబ్బందులు అంటూ ఉండే కాదు. పద్నాలుగు సమస్యలు మేజర్గా వాళ్ళు యాక్చువల్గా తీసుకొచ్చారు. ఆ సమస్యలన్నిటి కూడా అంటే నేను ఇప్పుడే మీకు చెప్తున్నాను. యాక్చువల్గా ఆర్ ఫైవ్ జోన్ది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, త్వరలో దాని సమస్య పూర్తవుతుంది. తర్వాత ల్యాండ్ పుల్లింగ్ ఇవ్వని వాళ్ళ దాంట్లో ప్లాట్లు ఇచ్చుండారు సార్, వాళ్ళకి ప్లాట్లు మార్చమన్నారు, అది కూడా మార్చగలిగింది. తర్వాత పదకొండవ ఇన్స్టాల్మెంట్ యాన్యుటీ వేశారు. దాని ముందు కొంతమందికి తొమ్మిదోది ఏడోది ఇన్స్టాల్మెంట్ ఇవ్వలేదన్నారు. అది కూడా యాక్చువల్గా వన్ మంత్లో స్టడీ చేసి లోపలే, అంటే ఎందుకు ఇవ్వలేదు అని స్టడీ చేసి అది కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం ఏదైతే సిఆర్డిఏలో ప్లాట్లు ఇచ్చి హద్దులు రాళ్ళు వేసామో అవన్నీ పోయినాయి, మొన్న కంప తొలగిస్తూ అయిపోయినాయి అన్నారు. అవి కూడా రాబోయే రెండు నెలల్లో కంప్లీట్గా అన్నిటికీ రాళ్ళు వేయటం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలకి ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళు త్వరలో స్టార్ట్ చేస్తే ఎకనామిక్ గ్రోత్ వస్తుందన్నారు. ఈ మధ్య వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి కూర్చొని పెట్టి కమిట్మెంట్ తీసుకున్నాం. దాదాపు అందరూ కూడా డిసెంబర్ లోపల స్టార్ట్ చేస్తామని వాళ్ళందరూ కమిట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు రావట్లేదు, ఇరవై తొమ్మిది విలేజ్ల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గ్రామ కంట్లాలలో రోడ్లు డ్రైన్స్ బాగలేవంటే ఆల్రెడీ తొమ్మిది వందల కోట్ల రూపాయలతో డ్రైన్స్ ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలతో టెండర్ రెడీ అయిపోయింది. ఈ నెలాఖరు లోపల ఆ టెండర్ పిలిచి ఇరవై తొమ్మిది గ్రామాల్లో పూర్తి చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పాలవాగు కొండవీటి వాగు ఏదైతే ఉందో ఈ వర్క్ వీలైనంత స్పీడ్గా చేయమని చెప్పారు. అదేవిధంగా కేటగిరీ ఫోర్ వాళ్ళ ప్లాట్ల విషయం ఒక సమస్య ఉంది, అది సాల్వ్ చేయమంటే సిఆర్డీఏ కమిషన్ డిస్కస్ చేస్తామన్నారు. తర్వాత విద్యుత్ లైన్లు, ప్లాట్ల పైన విద్యుత్ లైన్లు పోతున్నాయి. విద్యుత్ లైన్లు ఉన్న దగ్గర ప్లాట్ల రేట్లు మాకు తక్కువగా పోతున్నాయి, ఇల్లు కట్టుకోవాలి ఇబ్బంది అంటే ఆల్రెడీ పన్నెండు వందల కోట్ల రూపాయలు వెయ్యిన్ని రెండు వందల కోట్లతో టెండర్ అలాట్ అయ్యి వర్క్ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా లైన్లు ఉండవు, ఒక్క ఫోర్ హండ్రెడ్ కేవీ లైన్ తప్పితే మిగతా అన్ని భూగర్భం లైన్ అని చెప్పడం జరిగింది. ఆ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. గ్రామ కంటాల సమస్య కొంత ఉంది, దాన్ని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అయితే దాన్ని ఒక వన్ మంత్లో స్టడీ చేసి మళ్ళా వాళ్ళతో మాట్లాడతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా జరీబు మెట్ట సమస్య ఒక నూట ఇరవై ఎకరాల రైతులు యాక్చువల్గా దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. దాన్ని మళ్ళీ అంటే మూడు సార్లు కమిటీ వేస్తే మూడు సార్లు ఆ సమస్య సాల్వ్ కాల, ఆ సమస్య కూడా సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. టిడ్కో హౌసెస్ ఏదైతే ఇచ్చామో ఐదు వేల చిల్లర వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండానే వాళ్ళ మీద లోన్ రైజ్ చేస్తే బ్యాంక్ వాళ్ళు వాళ్ళు కట్టలేదని వాళ్ళ అకౌంట్స్ ఎన్పీ చేశారు. దాని మీద మీరు ఇన్వాల్వ్ చేయమన్నారు, దాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఈ విధంగా వాళ్ళు అడిగిన సమస్యలన్నింటిలో మెజారిటీ జెన్యున్, అవన్నీ సిఆర్డీఏ సాల్వ్ చేయగలిగింది. నేను అధికారులకు ఆదేశించాను, వన్ మంత్లో మ్యాక్సిమం సాల్వ్ అయ్యేటట్టుగా చేయమని. వారానికి ఒకరోజు నేను రివ్యూ చేసి మళ్ళా నెల రోజుల తర్వాత మళ్ళీ ఈ కమిటీ వాళ్ళని పిలిపిస్తానన్నా, పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేసి ఏదైనా సాల్వ్ చేయలేకపోతే ఏ కారణం వల్ల సాల్వ్ చేయలేకపోయామో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి నిర్మాణంలో ప్రజా భాగస్వామ్యమని ఈ కార్యక్రమాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తీసుకొచ్చాం. My brick my Amaravati, my brick my Amaravati అని ఈచ్ బ్రిక్ అంటే టెన్ రూపీస్ అని పెట్టాం.
My my Amaravati. My Amaravati.
అది ఆన్లైన్లోనే పెట్టాం, అదే దొంగతనం కాదు.
Online online.
చాలా చక్కగా చాలామంది చేశారు. అంటే పెద్ద పెద్ద మొత్తాలు లేకపోయినా పది రూపాయలు కట్టి ఒక బ్రిక్ చేసినా నా భాగస్వామ్యం కూడా ఉందనే సాటిస్ఫాక్షన్కి. ఈ అమరావతి రాజధాని అనేది ఏ ఒక్కరిదో కాదు, ఐదు కోట్ల మంది ప్రజలది, ఒకరిదిద్దరిది కాదు, ఐదు కోట్ల మంది ప్రజలది. సో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండాలా, ఆ ఫీల్ కావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రోజు తీసుకొచ్చారు. అయితే గత ప్రభుత్వం దాన్ని అసలు నిర్మాణం చేస్తే మళ్ళా దాన్ని రివైజ్ చేసాం. ఎవరైతే ఇవ్వదలుచుకున్నారో ఆ యొక్క దాన్ని చేయమని దాన్ని కొన్ని పత్రికలు కొన్ని సోషల్ మీడియాలు వక్రిస్తున్నారు. ఇది కొత్తగా డొనేషన్లు కలెక్ట్ చేయడం కాదు. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి, ఎవరైతే అవతారం చేయమన్నా ఆ విధంగా చేస్తున్నాం. ఎన్ని మాటలు చెప్పినా ఎవరెన్ని చేసినా అమరావతి రాజధాని మూడు సంవత్సరాలు రైతులకు మాట ఇచ్చిన ప్రకారం పూర్తి చేయడం జరుగుతుంది.
సార్, అంటే రైతులు చాలా పెద్ద ఎలిగేషన్ చేశారు. ఏంటంటే రాజధానిని ఇరవై.
ఒక ఇద్దరు అధికారుల మీద యాక్చువల్గా ఇవాళ చెప్పారు, యాక్చువల్గా లాస్ట్లో అంటే పద్నాలుగు ఐటమ్స్లో లేదు అది చెప్పారు. ఇమీడియట్గా కమిషనర్ గారికి చెప్పాను, వాళ్ళిద్దరిని అక్కడి నుంచి యాక్చువల్గా ట్రాన్స్ఫర్ చేసేయమని, లేకుంటే బ్యాక్ నుంచి పంపించి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. Okay okay thank you.